ఇక్కడికి విచ్చేసిన మా కాంగ్రెస్ కుటుంబానికి, మీడియా సోదరులకు, మదనపల్లి నియోజకవర్గ ప్రజలకు, అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న యాభై మంది ప్రజానికానికి నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు మదనపల్లికి మదనపల్లి ప్రజానికాన్ని ఓటు అడగడానికి ఇఫ్తార్ విందు పేరుతో ఈరోజు సాయంత్రం రావడం జరుగుతూ ఉంది. దానికి కూడా ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ క్యాడరు ముమ్మరంగా చేస్తుంది, చాలా సంతోషం. ఈ సందర్భంగా మైనార్టీలు, ప్రజలు ఒక విషయాన్ని గమనించాలి, అర్థం చేసుకోవాలి. ఒక ఆరేడు సంవత్సరాలకు ముందు ఎన్ఆర్సీ, సిఏఏ అనే చట్టాలు బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తే దానిపైన చాలా తీవ్రంగా ఖండించి మైనార్టీలకు నేను అండగా ఉంటానని చెప్పి ఈ నల్ల చట్టాలను తేవడం చాలా కరెక్ట్ కాదని చెప్పి బీజేపీ మీద విరుచుకుపడ్డ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అదే నల్ల చట్టాలతో మరొక్కసారి ముందుకెళ్తున్న బీజేపీ భుజాన్ని చేసుకొని మైనార్టీ ప్రజలను ఓటు అడగడానికి వస్తున్నారంటే దాంట్లో అర్థరా అంతరార్థమేమి? అప్పుడున్న అన్యాయం ఇప్పుడేమైపోయింది? మీ స్వార్థం కోసం, మీ పార్టీ ప్రయోజనాల కోసం మైనార్టీల మీద ఇంత పెద్ద కష్టం వచ్చినా కూడా వారితో కలిసి మీరు నేనున్నా మీకు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారంటే కేవలం ఇది మీ స్వార్థం మాత్రమే. మైనార్టీ ప్రజలు కూడా ఈ సందర్భంగా అర్థం చేసుకోవాలి. ఎవరైతే గత పది సంవత్సరాల నుంచి భారతదేశం యావత్తు మైనార్టీలను భయపెడుతూ వారిపైన లేని అరాచకాలు సృష్టిస్తూ కేంద్ర ప్రభుత్వంలో పాలిస్తున్నారు, ఎవరైతే బీజేపీ ఆర్ఎస్ఎస్ కలిసి భారతదేశంలో మైనార్టీల మీద తీవ్రమైన ఒత్తిడి తెస్తున్నారు, ఎవరినైతే మైనార్టీలు పూర్తిగా మా శత్రువు అని భావించే పార్టీగా పరిగణిస్తారో బీజేపీని, అదే పార్టీతో ఈరోజు చేతులు కలిపి మైనార్టీ ఓట్లు మాకు కావాలని అడిగే ప్రయత్నం చేస్తున్నారంటే అది కేవలం మీ స్వార్థం మాత్రమే. మీ స్వార్థ ప్రయోజనాలకు, మీ ఓటు బ్యాంక్ రాజకీయాలకు మీకు అధికారం కావాలంటే ఏ విధంగా అయినా మీరు ప్రజలను వాడుకునేదానికి సిద్ధపడతారా? మా ముస్లిం సోదరులు కూడా తెలివి ఉంది, ఆలోచన చేస్తారు. ఎవరి వెనక ఎవరున్నారు, వాళ్ళు వేసే ఓటు ఎక్కడికి పోతుంది, ఎవరి ఖాతాలోకి పోతుంది, దాని ద్వారా మనకు జరిగే ప్రయోజనం ఏంది అనేది మైనార్టీ సోదరులు కూడా నిశ్చితంగా గమనిస్తున్నారు, వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. అదే సమయంలో గత ఐదు సంవత్సరాల నుంచి ఆంధ్ర రాష్ట్ర సీఎంగా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా పరోక్షంగా బీజేపీకి సహకరిస్తూ, బీజేపీ ఎలాంటి చట్టాలు తీసుకొచ్చినా కూడా భారతదేశం యావత్తు ప్రతిదానికి వైసీపీ ఎంపీలు నిర్మోహమాటంగా చిన్న క్వశ్చన్ కూడా చేయకుండా సంతకాలు చేస్తూ బీజేపీకి చేదోడుగా ఉండ ఉన్న మాట ప్రతి ఒక్కరికి తెలిసిందే. కాబట్టి ప్రజలు అర్థం చేసుకోవాలి. అటు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ కేవలం వాళ్ళ ఓటు రాజకీయం కోసం మాత్రమే ఏ సందర్భం వచ్చినప్పుడు ఆ విధంగా ఏ గాలికి ఆ గొడుగు అన్నట్టు, ఏ వానకి ఆ గొడుగు అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు తప్పితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలపైన ఎలాంటి ప్రేమ కానీ, ఎలాంటి మంచి ఉద్దేశం కానీ, అందరూ బాగుండాలనే కోరిక కానీ ఏమని మాత్రం లేదని ఈ సందర్భంగా నేను ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాను. కాబట్టి మైనార్టీ సోదరులు ఇప్పుడున్న రాజకీయాల దృష్ట్యా, ఈ రాజకీయ పరిణామాల దృష్ట్యా బీజేపీతో ఉన్న వైసీపీ, టీడీపీ, జనసేనతో వెళ్తారా? ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో అండగా నిలబడిన ఒకే ఒక్కడు నిజమైన పులి రాహుల్ గాంధీ గారితో నిలబడతారా? కాంగ్రెస్ పార్టీతో నిలబడితే మనకి ఎంత అండ ఉంటుంది? ఈ విషయాలన్నీ ఆలోచన చేసి మీ స్వబుద్ధితో, సొంత ఆలోచనతో ఎలాంటి ప్రలోభాలకు లొంగకున్నా కాంగ్రెస్ పార్టీతో నడిస్తే రాబో రోజుల్లో ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. దీన్ని రాష్ట్రం యావత్తు ప్రతి మైనార్టీ సోదరుడు, ప్రతి క్రిస్టియన్ సోదరులు, ఎస్సీ ఎస్టీలు ప్రతి ఒక్కరూ గమనించి సొంత నిర్ణయం తీసుకొని మంచి పరిపాలన అందిస్తారనే ప్రభుత్వాన్ని ఎన్నుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. జై హింద్.